ఏంట్రా కాగడాల ప్రదర్శన ఎందుకు చేస్తున్నారు? You know, you don't know?
మన తెలుసు సార్. మన స్వతంత్ర పోరాటం కోసం ఆ, భగత్ సింగ్ వాళ్ళు పోరాటం చేశారు.
Tell me.
అందువల్ల మనం ఈ స్వతంత్ర పోరాటం చేశారు కాబట్టి మనం చిన్న ర్యాలీ చేస్తాం.
చెప్పు నాన్న, భగత్ సింగ్ గురించి ఏం తెలుసు?
దేశాన్ని పోరాడించారు.
స్వాతంత్రం కోసం పోరాడారు.
ఆ.
ఓకేనా?
రెండు చేతులు పట్టుకో, అట్లా పట్టుకో.
ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా కాగడాల ప్రదర్శన చేస్తూ ఉన్నారు. యూత్ స్టూడెంట్స్ ఇక్కడ గ్యాదరింగ్ జరిగింది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.